అసెంబ్లీ సమావేశాలు వాడివేడిగా కొనసాగుతున్నాయి. సవాళ్లు ప్రతి సవాళ్లతో సభ అట్టుడుకుతోంది. మంత్రి కోమటిరెడ్డి వర్సెస్ జగదీష్ రెడ్డి అన్నట్టుగా మారిపోయింది. శాసనసభలో విద్యుత్ పద్దులపై చర్చ సందర్భంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డిల మధ్య మాటల తూటాలు పేలాయి. జగదీశ్వర్ రెడ్డి గతంలో హత్య కేసులో నిందితుడంటూ కోమటిరెడ్డి ఆరోపించారు. దీనిపై జగదీశ్వర్ రెడ్డి స్పందిస్తూ ఆయన చేసిన ఆరోపణలు ఏ ఒక్కటి నిరూపించినా సభలో ముక్కు నేలకు రాసి రాజీనామా చేసి వెళ్లిపోతానంటూ సవాల్ విసిరారు. ఈ ఛాలెంజ్ ను కోమటిరెడ్డి స్వీకరించారు. అసెంబ్లీలో విద్యుత్ అంశంపై వాడివేడి చర్చ జరిగింది. ఈ సందర్భంగా నేతల మధ్య మాటల తూటాలు పేలాయి. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డిలో నువ్వా నేనా అన్నట్లుగా ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకున్నారు. జగదీశ్వర్ రెడ్డి గతంలో హత్య కేసులో నిందితుడంటూ కోమటిరెడ్డి ఆరోపించగా, మంత్రి చేసిన ఆరోపణలో ఏ ఒక్కటి నిరూపించినా సభలో ముక్కు నేలకు రాసి రాజీనామా చేసి వెళ్లిపోతానంటూ జగదీశ్వర్ రెడ్డి సవాల్ విసిరారు. మదన్ మోహన్ రెడ్డి హత్య కేసులో ఆయన ఏ టూగా ఉన్నారని, భిక్షం అనే వ్యక్తి హత్య కేసులో జగదీశ్వర్ రెడ్డి ఆయన తండ్రి ఏ సిక్స్ ఏ సెవెన్ గా ఉన్నారని ఆరోపించారు. రామరెడ్డి హత్య కేసులో ఏ త్రీ అని తీవ్ర ఆరోపణలు చేశారు. జగదీశ్వర్ రెడ్డిని ఏడాది పాటు జిల్లా నుంచి బహిష్కరించారని తెలిపారు. మాజీ ఎమ్మెల్యే పెట్రోల్ బంక్ లో జరిగిన దొంగతనం కేసులో కూడా ఆయన నిందితుడని పేర్కొన్నారు. కోమటిరెడ్డి ఆరోపణలు తిప్పికొట్టిన జగదీష్ రెడ్డి తనపై ఒకటి కాదు మూడు హత్య కేసులు పెట్టారని, కాంగ్రెస్ పెట్టిన మూడు కేసులో కోర్టులు తనను నిర్దోషిగా తేల్చిందని చెప్పారు. మంత్రి మాట్లాడిన ప్రతి అక్షరం రికార్డుల నుంచి తొలగించాలని సభాపతిని విజ్ఞప్తి చేశారు. కోమటిరెడ్డి చేసిన ఆరోపణలో ఏ ఒక్కటి నిరూపించినా సభలో ముక్కు నేలకు రాసి రాజీనామా చేసి వెళ్లిపోతానని సవాల్ విసిరారు. రాజీనామా చేసిన తర్వాత మళ్లీ రాజకీయాల్లోకి రానని పేర్కొన్నారు. తనపై ఆరోపణలు నిరూపించకపోతే కోమటిరెడ్డి, సీఎం ఇద్దరు ముక్కు నేలకు రాయాలని, రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. జగదీశ్వర్ రెడ్డి సవాల్ను తాను స్వీకరిస్తున్నట్లు మంత్రి కోమటిరెడ్డి ప్రకటించారు. జగదీశ్వర్ రెడ్డిపై చేసిన ఆరోపణలు నిరూపిస్తానన్నారు. ఒకవేళ ఆరోపణలు నిరూపించకపోతే మంత్రి, ఎమ్మెల్యే పదవులకు రాజీనామా చేస్తానని కోమటిరెడ్డి స్పష్టం చేశారు.